హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో చిల్డ్రన్స్ డే స్పెషల్ ఎపిసోడ్ అయితే జరగబోతుంది. ఇక చిల్డ్రన్స్ డే అంటే ఇక చిన్నపిల్లలు ఎంత ముద్దు ముద్దుగా వచ్చేస్తారో తెలుసు కదా. వీళ్ళలో చాలామంది రెగ్యులర్గా వచ్చే వాళ్ళే ఉన్నారండి. ఇక వీళ్ళైతే ఎంత ఆట పట్టిస్తారంటే వీళ్ళకి అసలు అలవాటు అయిపోయింది. ఇక శ్రీముఖి, హరి, అలాగే అవినాష్ వీళ్ళ ముగ్గురిని ఒక ఆట అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇక అవినాష్ని, హరిని అయితే అస్సలు చెప్పనక్కర్లేదు. ఫ్రెండ్స్ని కదా ఒరే దరే అన్నట్టుగా వీళ్ళైతే చక్కగా వాళ్ళని అరే నువ్వు ఆ పోరా అని కూడా అనేస్తూ ఉంటారనమాట. కాకపోతే పాపం వాళ్ళిద్దరూ చాలా స్పోర్టివ్గా తీసుకుంటారు కాబట్టి నిజంగా చాలా బాగా అనిపిస్తుంది హరిని చూసినా అలాగే అవినాష్ గారిని చూసినా. ఎందుకంటే నిజంగా ఆ స్పోర్టివ్నెస్ అనేది లేకపోతే ఈ ఫీల్డ్లో ఉండడం చాలా కష్టమైపోతుంది కదా. ఇక ఎవరికైనా ప్రొఫెషన్ అనేది ప్రొఫెషనే కాబట్టి సో వాళ్ళు అన్నిటినీ కూడా సర్దుకొని పోతున్నారు కాబట్టి నిజంగానే ఇన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా వాళ్ళు కూడా లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక చిన్నపిల్లల్లోకి అయితే అంటే వాళ్ళ గురించి అయితే చెప్పుకుందాం. ఇక రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఎవరు? రుద్వేద్, అలాగే రేయాన్, చందమామ, ఇక వచ్చేసి చాలామంది మనకు తెలిసిన పిల్లలే, కానీ పేర్లు అయితే కొంచెం గుర్తు రావట్లేదు. బట్ ఏది ఏమైనప్పటికీ డీజే టిల్లుగా అయితే మన రుద్వేద్ అయితే వచ్చేస్తాడు. ఇక రుద్వేద్ మాటలు ఎంత ముద్దు ముద్దుగా ఉంటాయి కదా. ఏ గెటప్ వేసుకుని వచ్చారంటే నేను డీజే టిల్లు, డీజే టిల్లు అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. అరే భలే ఉన్నావురా ఆ గెటప్లో, నువ్వు అసలు సూపర్గా ఉన్నావురా అని చెప్పేసి వాడినైతే ఆట పట్టిస్తూ ఉంటారు. ఎందుకంటే అసలే రుద్వేద్కి చాలా కోపం ఎక్కువ కదా. ఎవరైనా తనని ఏదన్నా చిన్న మాట అంటే మాత్రం అస్సలు ఊరుకోడనమాట. ఇక దాంతో రే వేస్ట్ ఫెలోని హరినైతే తిడుతూనే ఉంటాడు. నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు దొంగ ఫెలో అని చెప్పేసి హరిని తిడుతూనే ఉంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చందమామ అయితే మగధీర సినిమాలో నుంచి మిత్రవింద క్యారెక్టర్ లాగా ఆ డ్రెస్ గెటప్ అయితే వేసుకుని వచ్చేస్తుంది. చందమామ కూడా చాలా అంటే చాలా ముద్దుగా ఉంటుంది. ఇంకొక పాప, ఆ పాప పేరు తెలీదు, కాకపోతే కార్తీక దీపంలో ఉంది కదా చిన్న పాప, ఆ పాప కూడా చక్కగా బాహుబలిలో రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ లాగా ఆ పాప ఆ యొక్క గెటప్ వేసుకుని వచ్చి ఆ డైలాగ్ చెప్తూ ఉంటే మధ్యలో కాస్త మర్చిపోతుంది. ఇక వెంటనే హరి దాన్ని అందించబోతుంటే ఉండవయ్యా ఎందుకంత కంగారు పడతావు, నేను చెప్తాను కదా అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. నిజంగా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఆడుకుంటూనే ఉంటారు. ఇక నెక్స్ట్ ఇంకా అందరికీ ఇష్టమైన సమీరా వాళ్ళ పాప, ఈ అబ్బా బుడతది ఎంత మాట్లాడుతుందంటే నువ్వు ఉండవయ్యా అని చెప్పి చాలా చక్కగా అంటూ ఉంటుంది. ఇక డీజే టిల్లు వచ్చేసి నువ్వెలా ఉన్నావు చంద్రముఖి అని అడుగుతూ ఉంటే నీకొక దండమయ్యా నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలా వీళ్ళ సరదా సరదా మాటలు, ముద్దు ముద్దు మాటలు, ముద్దు ముద్దు ఆటలతో నిజంగా ఈసారి ఫన్ వేరే లెవెల్లో ఉండబోతుంది. ఇక వీళ్ళందరూ కలిసి దాగుడు మూతలైతే ఆడుతూ ఉంటారు. ఇక దాంట్లో కూడా మన డీజే టిల్లు ఉన్నాడు కదా, ఆయన ఆ యొక్క అందరినీ పట్టుకోవాల్సిన వ్యక్తి అనమాట. ఇక అందరూ వెళ్ళి వేరే వేరే చోట దాక్కుని ఉంటే ఇతను వెళ్ళి కనిపెట్టాలి. ఇక వెళ్ళి ఇక్కడ ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారు, ఇది అవినాషే కదా అని చెప్పి హరిని పట్టుకుంటాడు. వీడు అవినాష్ కాదు హరి అని చెప్తాడు. రే వెయిడేంట్రా అని చెప్పి హరి అంటూ ఉంటాడు అనమాట. ఇలా సరదా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇక మహేశ్వరి వాళ్ళ కూతురు వచ్చేసి ఆ సావిత్రి వేషం వేసుకొని వచ్చి తనైతే ఆ గెటప్లో వచ్చేసి ఇక నాగేశ్వరరావు గారు ఎక్కడున్నారు, నాగార్జున గారు ఎక్కడున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఒకరు నాగార్జున లాగా ఒకరు నాగేశ్వరరావు లాగా గొంతు మార్చుకొని వీళ్ళే మాట్లాడుతూ సరదా సరదాగా సాగిపోతుంది ఈసారి స్టార్ మా పరివారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.